బాలీవుడ్లో ఇప్పటి వరకు చాలా బిగ్ టికెట్ సినిమాలు 3 గంటల రన్ టైం కంటే తక్కువే ఉంటూ వచ్చాయి. కథ చెప్పడంలో స్పీడు, కట్ సాట్ విధానం హిందీ చిత్రాలకు ప్రత్యేకతగా నిలిచింది. దీనికి భిన్నంగా తెలుగు సినిమాలు మాత్రం ఎక్కువసేపు నడవడం సహజం. ఇటీవల కన్నప్ప ప్రమోషన్ల సందర్భంగా అక్షయ్ కుమార్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ తెలుగు సినిమాలు దాదాపు 3 గంటలు ఉండగా హిందీలో అంత లెంత్ ఉండదు అని చెప్పడం గమనార్హం. అయితే ఈ ట్రెండ్ను ఎదుర్కొంటూ రాబోతున్న భారీ చిత్రం War 2 ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఇది Jr.Ntr Bollywood డెబ్యూట్గా నిలవడమే కాకుండా లాంగ్ రన్ టైంతో ట్రెండ్ అవుతోంది. ఓవర్సీస్ మల్టీప్లెక్స్ లిస్టింగ్స్ ప్రకారం ఈ సినిమా రన్ టైం తాత్కాలికంగా 3 గంటల 10 నిమిషాలుగా ఉంది. మేకర్స్ నుంచి ఫైనల్ కట్ రాలేదు కానీ ఎంతకంటే తక్కువగా మారే ఛాన్స్ లేదని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఇది నిజమైతే War 2 గత 15 ఏళ్లలో హిందీలో వచ్చిన టాప్ లాంగెస్ట్ మూవీల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇటీవల వచ్చిన రణబీర్ కపూర్ సినిమా యానిమల్ తర్వాత ఇది రెండో స్థానంలో ఉంటుంది. ఈ చిత్రం యష్రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో ఆరో భాగం. ఇంతకు ముందు వచ్చిన ఏక్తా టైగర్, వార్, పఠాన్ లాంటి చిత్రాలు ఎక్కువసేపు 2 గంటల 45 నిమిషాల కిందే ఉండేవి. అందుకే War 2 ప్రత్యేకత ఏంటంటే ఇది కేవలం పొడవైన సినిమా మాత్రమే కాదు, టోన్ పరంగా కూడా బోలెడంత తేడా చూపిస్తోంది. ట్రైలర్ను బట్టి చూస్తే ఈసారి మెరుగైన ఎమోషన్స్తో కూడిన యాక్షన్ డ్రామా వస్తోంది. దర్శకుడు అయాన్ ముఖర్జీ స్వయంగా చెప్పినట్లుగా Hrithik Roshan, Jr.Ntr మధ్య యాక్షన్ హైలైట్ అయినా ఆ సినిమా చివరకు గుర్తుండిపోయేది మాత్రం ఎమోషనల్ డెప్త్ అట. ఈ సినిమాకు ఐమాక్స్, డాల్బీ విజన్ అట్మాస్, అలాగే 4DX, D-box ఫార్మాట్లలో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. హిందీతో పాటు తెలుగు వర్షన్ కూడా సిద్ధంగా ఉంది. అడ్వాన్స్ బుకింగ్స్ ఆగస్టు 1 నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే ఫైనల్గా బాలీవుడ్పై దక్షిణ భారత సినిమాల ప్రభావం ఏ స్థాయికి చేరిందో War 2 తేల్చబోతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.